అంతర్జాతీయ రాజకీయాల్లో ఒక్కో వ్యాఖ్య, ఒక్కో నిర్ణయం దేశాల మధ్య సంబంధాలను పూర్తిగా మార్చేస్తుంది. అలాంటి రాజకీయ పరిణామాల్లో తాజాగా పాకిస్తాన్కు ఊహించని షాక్ తగిలిందన్న చర్చలు మొదలయ్యాయి. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన వ్యాఖ్యలు, తీసుకున్న వైఖరి ఇప్పుడు పాక్ రాజకీయ వర్గాల్లో ఆందోళనకు కారణమవుతున్నాయి. ట్రంప్ రాజకీయ శైలి ఎప్పుడూ నేరుగా, కఠినంగా ఉంటుంది. మాటల్లో దాచుడు ఉండదు. అమెరికా ప్రయోజనాలే ప్రధానం అన్న దృష్టితోనే ఆయన నిర్ణయాలు తీసుకుంటారని అంతర్జాతీయ రాజకీయ విశ్లేషకులు చెబుతుంటారు. గతంలోనూ పాకిస్తాన్ విషయంలో ట్రంప్ పలుమార్లు అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఉగ్రవాదంపై సరైన చర్యలు లేవని, అమెరికా సహాయాన్ని పాక్ సద్వినియోగం చేసుకోలేదని ఆయన బహిరంగంగానే విమర్శించారు. ఇప్పుడు మళ్లీ ట్రంప్ నుంచి వచ్చిన సంకేతాలు పాకిస్తాన్కు ఇబ్బందికరంగా మారుతున్నాయి. అమెరికా పాక్ సంబంధాలపై కఠిన వైఖరి కొనసాగుతుందన్న అంచనాలు పెరుగుతున్నాయి. ముఖ్యంగా భద్రతా అంశాలు, ఆర్థిక సహాయం, అంతర్జాతీయ వేదికలపై మద్దతు వంటి విషయాల్లో పాక్పై ఒత్తిడి పెరిగే అవకాశం ఉందని రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. పాకిస్తాన్ ఇప్పటికే ఆర్థిక సంక్షోభంలో ఉంది. విదేశీ రుణాలు, ద్రవ్యోల్బణం, రాజకీయ అస్థిరత దేశాన్ని కుదిపేస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో అమెరికా నుంచి గట్టి మద్దతు లేకపోతే పాక్ పరిస్థితి మరింత క్లిష్టమవుతుందన్న భయం అక్కడి వర్గాల్లో ఉంది. ట్రంప్ వైఖరి ఈ భయాన్ని మరింత పెంచుతోందని విశ్లేషకులు చెబుతున్నారు. అంతేకాదు, ట్రంప్ భారతదేశంపై చూపుతున్న దృష్టి కూడా పాక్ను అసౌకర్యానికి గురిచేస్తోంది. భారత్తో వ్యూహాత్మక భాగస్వామ్యాన్ని బలోపేతం చేయాలన్న అమెరికా ధోరణి పాక్కు నష్టం కలిగించే అంశంగా మారుతోంది. దక్షిణ ఆసియాలో భారత్ కీలక పాత్ర పోషిస్తున్న నేపథ్యంలో పాకిస్తాన్ ప్రాధాన్యం తగ్గిపోతుందన్న ఆందోళన అక్కడ స్పష్టంగా కనిపిస్తోంది. పాక్ రాజకీయ నాయకులు ఈ పరిణామాలను గమనిస్తూ జాగ్రత్తగా స్పందిస్తున్నారు. బహిరంగంగా తీవ్ర వ్యాఖ్యలు చేయకుండా దౌత్య మార్గాల్లో సమస్యలను పరిష్కరించేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం. అయితే లోపల మాత్రం అమెరికా వైఖరి పాక్ భవిష్యత్తుపై ఎలా ప్రభావం చూపుతుందన్న చర్చలు జోరుగా సాగుతున్నాయి. అంతర్జాతీయ రాజకీయాల్లో శక్తి సమీకరణాలు వేగంగా మారుతున్న వేళ ట్రంప్ వంటి నాయకుల వ్యాఖ్యలు కేవలం మాటలుగా మిగలవు, అవి విధానాలుగా మారే అవకాశముంది. అందుకే పాక్ విషయంలో ట్రంప్ నుంచి వచ్చిన సంకేతాలను తేలికగా తీసుకోలేమని నిపుణులు అంటున్నారు. మొత్తానికి పాక్కు ట్రంప్ బిగ్ షాక్ అన్న చర్చ కేవలం ఒక రాజకీయ వ్యాఖ్యపై ఆధారపడినది కాదు. ఇది అమెరికా పాక్ సంబంధాల్లో రాబోయే రోజుల్లో తీసుకునే నిర్ణయాలకు సూచనగా మారే అవకాశముంది. ఈ పరిణామం దక్షిణ ఆసియా రాజకీయాలను ఏ దిశగా తీసుకెళ్తుందో, పాక్ ఈ పరిస్థితిని ఎలా ఎదుర్కొంటుందో ఇప్పుడంతా ఆసక్తిగా చూస్తున్నారు.